నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు చెప్పుతున్న మాటలు ఇక్కడ జాగ్రత్తగా చూడండి, వెతకండి, దేవుని బ్రతిమాలుకోండి. మూడవది పవిత్రంగా ఉండేది నేర్చుకోండి. హల్లెలూయా. పవిత్రంగా ఉండాలనుకుంటే, దీవించబడాలనుకుంటే, అభివృద్ధి చెందాలనుకుంటే లక్షలు సంపాదించేవానికి పది రూపాయలు సంపాదించేవానికి వ్యత్యాసం. మనకి లక్ష రూపాయలు ఆధికం ఉంది, నువ్వు వంద రూపాయలు సంపాదిస్తున్నావు. నువ్వు సంతృప్తిగా ఉంటే నీకు శాంతి సమాధానం ఉంటుంది. లక్ష రూపాయలు సంపాదించే వ్యక్తికి శాంతి సమాధానం లేదు. ఒకవేళ ఇలాగనే ఉండాలనుకుంటే కానీ నీకు ప్రమాదం ఉంది. నువ్వు వాక్యం విని కూడా మరలా నీవు పాపములు అభివృద్ధి చెందుతావా? నువ్వు వాక్యం విని మరలా నువ్వు లోకములు అభివృద్ధి చెందుతావా? దేవుని మాట విన్న తర్వాత దేవుని మాట ఆజ్ఞ గైకొనకుండగా నీవు మరలానే నీవు చెడు అలవాట్లకు బానిస అయిపోతావా? నేను సంఘము జవాబుదారి కాదు. ఒకరోజు సంఘమే సాక్ష్యం చెప్తుంది, సార్ నువ్వు చెప్పింది కాదు సార్, దేవుని మాట నెరవేర్చబడింది. ఆమెకు అర్థం కాలేదు సార్ ఆ మాట. ఆమె అలాగనే అభివృద్ధి చెందింది, పాపము ఒడిగట్టుకుంది, లోకములు కలిసిపోయింది. పాప మాలిన్యము చేత భయంకరమైన పరిస్థితులు పడిపోయింది సార్. ఇప్పుడు ఎవరు బాగు చేయలేరు ఆమెను, ఇక అతన్ని కూడా ఎవరు బాగు చేయలేరు పాస్టర్ గారు. కానీ దేవుడు మనకు సాక్ష్యం. ఒక్క క్షణం ఆలోచించండి నా ప్రేమైన దేవుని బిడ్డలారా. ఒకవేళ లోకములో వర్ధిల్లుతుంటే, త్రాగుడులో వర్ధిల్లుతుంటే, నీ నోటితో బూతులు తిట్టేదాంట్లో అభివృద్ధి చెందుతుంటే, లోబడకుండగా గర్వముతో అభివృద్ధి చెందుతుంటే నువ్వేం చేయాలో తెలుసా? మోకరించి ప్రార్థన చేసి ప్రభుని అడుగు, దేవా ఈ అలవాటు నేను మానుకోలేను, ఈ అలవాటు నుంచి నన్ను దూరం చేయి. అన్నిటికన్నా అత్యున్నత ఎత్తైన జంతువు ఏమిటిది? ఏమిటి? ఒంటెనా ఏనుగా? రెండిట్లో ఇప్పుడు తల్లేమి ఒంటె, తన కొడుకేమి ఏనుగు. ఏదమ్మా ఎత్తు? ఒంటె. హల్లెలూయా. చూడండి ప్రార్థన, ఆది కాండము, ఇది నేర్చుకోండి. మీ చేత కాదు ఆ అలవాటు మానుకోవాలంటే కాదు కదా. నీవు ఇంట్లో మోకరించు ప్రార్థన చెయ్యి, ఇక్కడికి ప్రార్థన చెయ్యి, ఈ కార్యం చేయ అని అడుగు, దేవుడు చేస్తాడు. ఆది కాండము ఇరవై నాలుగో అధ్యాయము పదకొండవ వచనము పన్నెండవ వచనం చూడండి. సాయంకాలమందు స్త్రీలు నీరు చేదుకొనవచ్చు వేళకు ఆ ఊరి బయటనున్న నీళ్ళ బావి యొద్ద తన ఒంటెలను, సరే చాలు, ఏం చేసినామంట? ఒంటెలకు ఎవరన్నా ప్రార్థన చేయమని చెప్తున్నారా?
ఒంటెలు ఏం చేసినాయంట? అంత కొద్దీ నువ్వు గొప్పవాళ్ళ, అంత కొద్దీ నీకు శక్తి లేదా, అంత ఆ ఒంటె ఏం చేస్తుంది? మోకరించి ఏం చేయాలా? వర్ధిల్లాలి. నా యజమానుడు వర్ధిల్లాలి, నా యజమానుడికి లోబడొచ్చాను, నా యజమానుడు చెప్పిన చోటికి నడిచాను నేను. ఇక మా చేత కాదు, నడవలేని పరిస్థితులు వచ్చాము. ఈ చేదర బావి దగ్గరకు వచ్చా, దాహం అవుతుంది. ఆ రోజుల్లో దిగుడు బావిలు తక్కువ, చేదుకునే బావిలు ఎక్కువ. దిగుడు బావిలు తక్కువ, ఏదో ఒకటి ఉండేది దిగుడు బావి ఊరికి బయట, చేదుకునే బావిలో ఊర్లో ఉండేటివి. ఆ చేదుకుని తాగే నీళ్లు. ఆ నీటి దగ్గరకు వచ్చి ఒంటె ఏం చేస్తుంది? మోకరించింది. నీ పరిస్థితి ఏమైంది? ఇలాగనే పాపములు అభివృద్ధి చెందితే ఏదో ఒక రోజు పరిస్థితి తారుమారవుతుంది. ఈరోజు నువ్వు ప్రభువుని ఘనపరచాలి, నువ్వు అభివృద్ధి చెందాలి, నువ్వు దీవించబడాలి, నీ దరిద్రత పోవాలనుకుంటే, నువ్వు ఆరోగ్యంగా ఉండాలనుకుని నువ్వు కోరుకుంటే, అనుకుంటున్నాను, కోరుకుంటున్నాను, చెయ్యాలనుకున్నాను, ప్రార్థనకు వెళ్ళాలనుకున్నాను, ఇది ఇవ్వాలనుకున్నాను, ఏమైంది? ప్రార్థన చేయాలనుకున్నావు, ప్రార్థనకు వెళ్ళాలనుకున్నావు, చర్చికి వెళ్ళి ఏదో ఇయ్యాలనుకున్నావు, ఇయ్యలేదు, చేయలేదు, రాలేదు. ఏమైంది? ఊపిరిపోయింది. అప్పుడేం చేస్తావు? దీపముండగానే నీ ఇల్లు చక్కబెట్టుకో. దీపముండగానే నీ ఇల్లు చక్కబెట్టుకో. ఇల్లు ఊడ్చినట్లు నీ బ్రతుకు ఊడ్చుకో. నా ప్రియమైన దేవుని బిడ్డ, ఎందుకు ఇంత చెప్తున్నాడు దేవుడు అంటే, బైబిల్లో చూడండి, లూకా సువార్త పదహైదో అధ్యాయము ఎనిమిదవ వచనము. పదహైదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. ఏ స్త్రీకైనను పది వెండి నాణ్యములుండగా వాటిలో ఒక నాణ్యము పోగొట్టుకుంటే ఆమె దీపము వెలిగించి ఇల్లు ఊడ్చి అది దొరుకు వరకు జాగ్రత్తగా వెతకదా? పోతే పోననుకుంటారా? నేను బ్రతికితే బ్రతుకుతా, పోతే పోననుకుంటా, నీ ఇష్టం అది. కానీ ప్రభు చెప్తున్నాడు, నా ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా వెతకండి దేవుణ్ణి, దేవుని మాటకు లోబడండి, దేవునికి ఇష్టంగా బ్రతికేది నేర్చుకోండి. ఏం చేస్తున్నావు? ఎక్కడ ఉన్నావు? నీ పరిస్థితి ఏమిటిది? నా ప్రియ చెల్లి తల్లి, ఎక్కడి నుంచో వచ్చావు ఎత్తుక్కుంటూ ఇక్కడకు. ఏ ఊరో నీది, ఏ ఏ జిల్లాలో తెలియదు, ఈ పట్టణంలో చేరి ఉన్నావు నీవు. వలస జీవులము, యాత్రికులము. మనము శాశ్వతమైన ఊరికి వెళ్ళాలి. ఒక ఊరుంది, ఆ ఊరు పేరేమిటి తెలుసా? ఆ పట్టణం పేరేమి తెలుసా? పరలోకం అనే పట్టణము, దేవుని రాజ్యం ఆ ఊరి పేరే. ఆ ఊరికి వెళ్ళాలి మనము. బస్ ఎక్కవు, రైలు ఎక్కవు. రైలు ఎక్కేటప్పుడే ఎంతమంది చనిపోయారు చూడండి. రైలు ఎక్కి గమ్యానికి చేరాలని ఎంతమంది చనిపోయారు. వారు తిరిగి వచ్చేటప్పుడు బస్సులో ఇక ఒక సాయంకాలం కల్లా ఇంటికి చేరుకుంటారు. పత్తికొండ దగ్గర, తుగ్గిలి పెరవలి దగ్గర బస్సు పడిపోయింది, చేరలేకపోయారు, ఊపిరి ఆగిపోయింది కొందరిది. విమానములు పోవాలనుకున్నారు, నూట అరవై మంది గాల్లో కలిసిపోయారు. నా ప్రేమైన దేవుని బిడ్డలారా, అభివృద్ధి చెందుతున్నారా లేదా? అభివృద్ధి చెందాలనుకుంటే జాగ్రత్తగా చూడండి. మరలా చెప్తాను, దేవుని వెతకండి. ఎతికిందా లేదా? ఈమె ఎలా ఎతుకుతుంది? ఎలా ఎతుకుతుందమ్మా? జాగ్రత్తగా ఎతుకుతుంది. నువ్వు వెలిగించబడాలి నా ప్రేమైన దేవుని బిడ్డలారా. అప్పుడు నీ ద్వారా నీ ఇల్లు వర్ధిల్లుతుంది, నీ గ్రామం వర్ధిల్లుతుంది, నీ బంధువులు వర్ధిల్లుతారు. నువ్వు చేసే ప్రార్థన ప్రభు దగ్గరికి వెళుతుంది, జవాబు వస్తుంది. హల్లెలూయా. నీవు కూడా నా అలవాటు ఎలా మానుకోవాలి అనుకున్నావా? మోకరించి మోకరించి ప్రార్థన చేసి పద్ధతులు మార్చుకోమని ప్రభు చెప్తున్నాడు. అందుకే మొదట ఏం చెప్పాడు? దేవుని వెతకండి. రెండవది బతిమాలుకోండి. మూడవది పవిత్రంగా ఉండండి. హల్లెలూయా. ఇక చూద్దాం లూకా సువార్త పదహైదో అధ్యాయము చూడండి, తొమ్మిది పది వచనాలు చూడండి. ఇక్కడ అది దొరికినప్పుడు తన చెలికత్తెలను పొరుగు వారిని పిలిచి, హల్లెలూయా, అమ్మా నువ్వు ఇలాగనే బ్రతకొద్దమ్మా, సంతోషంగా బ్రతికేది నేర్చుకో. ఎప్పుడు చూసినా ఏడుపే, ఎప్పుడు చూసినా ఆర్థిక సమస్యలే, ఎప్పుడు చూసినా రోగాలే, ఎప్పుడు చూసినా గొడవలే. కానీ ఏం చేసింది తల్లి? ఏం చేసింది ఈమె? ఏం చేసింది? ఒక్కటే మనసు ఉంచిందండి, గురి కలిగి ఉందండి. ఆ గురి యొద్దకు పరిగెత్తాలనుకున్నది, ఆ గురి యొద్దకు పరిగెత్తాలని పయనించింది, వర్ధిల్లాలనుకున్నది. పాపమనే లోకములో నుంచి గడ్డకు ప్రత్యేకించబడింది. అప్పుడు ఏం చేసింది? ఊడిసింది. ఊడిసి కుప్ప చేస్తే ఆ ఒక్క నాణ్యం చిక్కితగల చిక్కింది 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 అని ఏం చేసింది? ఆమె సంతోషపడింది, ఏం చేసింది? ఇతరులకు కూడా సంతోషపెట్టింది. హల్లెలూయా. నీవు అలా ఉండావా లేదా పరీక్షించుకో. నువ్వు ఒక్కదానివి సంతోషపడుతున్నావా? నువ్వు ఒక్కదానివే, నువ్వు ఒక్కనివే సంతోషంగా ఉన్నావా? ఇతరులకు కూడా ఆలోచన కలిగి ఉండు. నువ్వు మారు, ప్రభు దగ్గర దగ్గరుండు, ప్రభుకు సాక్షిగా ఉండు, ప్రభు నిన్ను సంతోషపరుస్తాడు. దేవునికి స్తోత్రం. ఇక అంటున్నాడు, నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ మాట చెప్తాను? లూకా సువార్త ఏడో అధ్యాయము నలభై ఏడు నలభై ఎనిమిది చూడండి. విస్తారముగా ప్రేమించెను గనుక ఆమె విస్తార పాపములు క్షమించబడినని నీతో చెప్పుచున్నాను. ఆ ఎవరిని నీకు కొంచెముగా క్షమింపబడునో కొంచెముగా ప్రేమించడం చెప్పి నీ పాపములు క్షమించబడి ఉన్నవి ఆమెతో అనెను. హల్లెలూయా. ఎప్పుడుంది? దేవుని తెలియనప్పుడు, వాక్యం వినగనప్పుడు విస్తారమైన పాపాలు చేసింది ఆమె, విస్తార నీచమైన పనులు చేసింది ఆమె, నీచాతి నీచమైన ప్రజలందరూ హేళన చేశారు, చీకొట్టారు. ప్రజలందరూ ఏం చేశారు? చీకొట్టారు. ఈమె ముఖము చూడకూడదు అనుకున్నారు. అలాంటి పాపాలు చేసే టైం ఏం చేసింది? యేసయ్య దగ్గరకు వచ్చిందమ్మా. తల్లి యేసయ్య దగ్గరకు వచ్చిందమ్మా. యేసయ్య దగ్గరకు వచ్చి ఇంకా ఈ పాపములో చనిపోతే, ఈ విస్తారమైన పాపములో చనిపోతే, ఈరోజు యంత్రాంగం ద్వారా వింటున్న నేను, దేవుని మాటలు వింటున్న నేను, వీటిని విడిచిపెట్టాలనుకున్నది తన మనసులో, వీటికి దూరంగా ఉండాలనుకున్నది మనసులో. కానీ సరాసరిగా ఎక్కడికి వచ్చింది? దేవుని దగ్గరకు వచ్చింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎక్కడికి వచ్చింది? ఎక్కడికి వచ్చిందమ్మా చెప్పండి? యేసయ్య దగ్గరకు వచ్చి ఏం చేసింది? యేసయ్య దగ్గరకు వచ్చి ఏం చేసింది? ఇంతకుముందు పాపాన్ని ప్రేమించింది, ఇంతకుముందు లోకాన్ని ప్రేమించింది, ఇంతకుముందు త్రాగుడుకు ప్రేమించింది, ఆకువక్కను ప్రేమించింది, గొడవని ప్రేమించింది, తిట్టేదాన్ని ప్రేమించింది. అయితే కానీ ఇక ఈరోజున్న రేపు ఉంటానో లేదో, రేపు గ్యారెంటీ లేదు నా జీవితం అని యేసయ్య దగ్గరకు వచ్చి ఆమె ఏం చేస్తుంటే విస్తారముగా దేవుణ్ణి ప్రేమించింది, దేవుణ్ణి ప్రేమించింది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకేమైంది? విస్తారమైన పాపాలను ఏం చేసినాడు దేవుడు? హల్లెలూయా.
ఈరోజు నీవు కూడా ఎన్నో ఉన్నాయి మన జీవితాల్లో, అవి క్షమించబడాలి, విడిచిపెట్టబడాలి. నీవు విడిచిపెడతావా లేదా అలాగనే అపవిత్రతో బ్రతుకుతావా? అది నీ ఇష్టం. దేవుడు చెప్తున్నాడు, ఇవి మనుషుల మాటలు కాదు, కల్పన మాటలు కాదు. యేసయ్య సూటిగా నీతో చెప్తున్నాడమ్మా, యేసయ్య సూటిగా నీతో చెప్తున్నాడు, దేవుడు చెప్తున్నాడు. ఇక్కడ చూడండి, యోబు గ్రంథము, యోబు గ్రంథము ఇక చూడండి, ముగిద్దాం. ఎనిమిదో అధ్యాయము ఆరు ఏడు వచనాలు చూడండి. అమ్మా అయ్యా, మీ మనకు కూడా స్త్రీ విస్తారమైన పాపాలు చేసింది, క్షమించబడింది. ఇక పురుషుడు, పురుషులు లేవు అలవాట్లు, పురుషులు కూడా ఇంకా విస్తారమే. భార్యను కళ్ళు కప్పి భర్త ఇంకా విచ్చలి అధికారం ఉంది కదా అని చలాయిస్తానని, నా భార్య ఏం చేసుకునేది, ఏం చేస్తా చేసుకుంటే పుట్టింటి చెప్పుకుంటుంది కదా. వద్దయ్యా, భార్య సాటిన సహాయం ఉండగా పొరుగువాని భార్యను కానీ ఆశించరాదు. పొరుగువాని సొమ్మును ఏముంది, ఒకవేళ ఆశిస్తే నీ భార్యను కూడా ఏరేవాడు ఆశిస్తాడంట, బైబిల్లో ఉంది ఆ మాట. కానీ పురుషుడా, నువ్వు అలాంటి వానివి కాదు, సైతానుడు అలాంటి వాడు ప్రేరేపిస్తాడు. ఇక చూడండి ఈ మాట చూడండి, యోబు గ్రంథము ఆరో అధ్యాయము ఏడో వచనము. నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా. కానీ దేవుడు చెప్తున్నాడు ఇక్కడ, పవిత్రుడవై. పిల్లలేముండాలి? ఈరోజు రామాంజనమ్మ, అశోకు, తిమ్మప్ప ఏం చేయాలి? మా అమ్మ కష్టము కన్నీళ్ళు వృధా చేయకూడదని ప్రభు దగ్గరకు వచ్చి అడగాలి, దేవుని వెతకాలి. ఆలోచించండి, దేవుడు చెప్తున్న మాటలు ఇవి. ఒకటి, దేవుని వెతకండి. రెండవది ఏం చేయాలి? బ్రతిమాలుకోండి. మూడవది పవిత్రతను కాపాడుకోండి. ఇక నాలుగవది యథార్థవంతుడుగా బ్రతుకయ్యా. ఏముండాలి? యథార్థవంతుడుగా బ్రతుకు. ఐదవది నీతిగా బ్రతుకు. ఐదవది, అందుకే చూడండి యోబు గ్రంథం చూడండి, ముగిస్తాను. ఎనిమిదవ అధ్యాయం ఆరు ఏడు వచనాలు. నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలుపుతాడంటున్నాడమ్మా. శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్లజేయును. అప్పుడు నీ నీతి అప్పుడు మొదట కొద్దిగా ఉండినను. ఆ హల్లెలూయా. ఇదమ్మా, అందుకేనమ్మా ఈ ప్రసంగం దేవుడు చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు? నువ్వు మహాభివృద్ధి చెందుతావంట, సమృద్ధిగా ఉండు. దేవుడు నిన్ను మహా అభివృద్ధి చెందే స్థితికి నిన్ను తీసుకెళ్తాడు. అందుకే అబ్రహాము శారా మహాభివృద్ధి చెందారు. పిల్లలు లేని వాళ్ళకు పిల్లలు ఇచ్చాడు. వాళ్ళ వంటలు, వాళ్ళ సంతానము, వాళ్ళ ఆస్తి అలా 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 ఉత్పత్తి అయిపోయింది. ఆరోగ్యంగా బ్రతికారు. నా ప్రేమైన దేవుని బిడ్డలారా, నూట తొంభై సంవత్సరాలపై వాడు జీవించాడు. ఈరోజు నీ ఆయుష్కాలం ఎంత అయ్యా అంటే డెబ్బై లేదా ఎనభై. ఇప్పుడు పరిస్థితి చూస్తే ఇరవై ఐదు ముప్పైలో చనిపోతున్నారు. ఈ బ్రతుకుకు ఎందుకు ప్రాకులాడుతున్నాం? దేవుడు చెప్తున్నాడు, ఆలోచన చేయి. పాపులను రక్షించడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడమ్మా. నీ దగ్గరకు వచ్చాడు, నీ ఇంటి దగ్గరకు వచ్చాడు. ఈ సమయంలో నీ హృదయంలోనికి రావాలని కోరుకుంటున్నాడు. నీ హృదయం ఇస్తావా? నీ హృదయం ఇస్తావా? నీ హృదయం ఇచ్చినట్లయితే ప్రభువా నిన్ను వెతుకుతానయ్యా, ప్రభువా నీతో ఉంటానయ్యా అని నువ్వు తీర్మానం చేసుకో. ప్రార్థన చేసుకుందాం. కన్నీళ్ళు విడుసు, ప్రభుని అడుగుదాం, ప్రభుని వెతుకుదాం. ప్రియ చెల్లి తల్లి, ప్రభు మనల్ని వెతుకుచున్నాడు. దేవుడు వెతుకుచున్నాడు మనల్ని. ఈరోజు నువ్వు వెతకాలి దేవుణ్ణి. దేవుడు ఎతికి కనిపెట్టి నిన్ను బ్రతకడానికి అవకాశం ఇచ్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయంలో తీర్మానం చేసుకో. నీ పరిస్థితి ఏమైందో, ఇంకా అటు ఇటు త్రొట్టిల్లుతున్నావా, అటు ఇటు అనాలోచన కలిగి ఉన్నావా? ప్రార్థిద్దాం. అయ్యా నన్ను ఎతికావయ్యా, పాపలను వెతికి రక్షించడానికి నీవు వచ్చావు. నేను వెతకలేకపోయాను, నేను గతుకుతూ ఉన్నాను, సమృద్ధి లేదు, కరువు, పేదరికము, పాపము, బ్రతిమాలుకుంటానయ్యా. అప్పులు పుట్టక ప్రతివేళను ఒక్కరు అప్పు ఇవ్వలేదయ్యా. నా బంధువులు ప్రతివేళను నా రక్త సంబంధికులు కూడా బ్రతిమాలుకున్నాను, నన్ను ఎవడు ఆదరించలేకపోయారు, నన్నెవరు పట్టించుకోలేకపోయారు. ఈరోజు గొప్ప కార్యము దేవుడు నీ ద్వారా చూడాలని ఆశిస్తున్నాడు. సందేహపడుతున్నారా? వద్దు. బ్రతిమాలు నీ తోబుట్టు వారును, నీ బంధుమిత్రులను బ్రతిమాలావు. ఇప్పుడు మనసు కరిగిపోతుంది. ఎవరినైతే బ్రతిమాలావో పని జరగలేదో, ఈరోజు ఇప్పుడే నీ పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టి, విస్తారమైన పాపాలు విడిచిపెట్టి ప్రభువాని ప్రభును బ్రతిమాలు. నీ కార్యము యేసు క్రీస్తు నామములో సఫలమవును గాక. నాలో పాపాలున్నవయ్యా, నాలో పొరపాట్లున్నవయ్యా, నన్ను పవిత్రునిగా పవిత్రురాలుగా చెయ్యి అని అడుగు. యథార్థంగా అడుగు, సందేహమొద్దు. నీతిగా అడుగు, నీతిగా బ్రతుకుతానయ్యా అని అడుగు, యథార్థతతో జీవిస్తానయ్యా అని అడుగు. ఆయన బతిమాలుకో సహోదరుడా, ఆయన బతిమాలుకో. మహాభివృద్ధి చెందుతావు. ఊహించని పనులు దేవుడు చేస్తాడు. మీ కళ్ళ ఎదురుగా చూశారు కదా, ఎంతో మంది భక్తులు అభివృద్ధి చెందుతున్నారమ్మా. బైబిల్ గ్రంథంలో యోబు అభివృద్ధి చెందడానికి కారణం ఇదే అమ్మా. పాపాత్మురాలైన స్త్రీ విస్తారమైన పాపాలు విడిచిపెట్టి ఆయన్ను ప్రేమించింది. అమ్మా, యేసయ్యను ప్రేమించమ్మా. నీ మనవళ్ళు బాగుండాలి, నీ కోడళ్ళు బాగుండాలి, నీ కుమారులు బాగుండాలి, నీ ఇరుగు పొరుగు వారు బాగుండాలని యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడే. ప్రాణము పోయేంతగా నువ్వు ప్రేమించలేవా అమ్మా? ఆలోచించు. అనుకూలమైన సమయము, రక్షణ దినము. దేవుడు సూటిగా నీతో మాట్లాడుతున్నాడు. సహోదరుడా, నువ్వు విస్తారంగా త్రాగుడుకు బానిస అయిపోయావు, విస్తారంగా పాపానికి బానిస అయిపోయావు, విస్తారంగా వ్యర్థమైన వాటిని సేవిస్తున్నావు, అనుసరిస్తున్నావు. కానీ ఈ క్షణమైన నీ మనస్సు ప్రభు వైపు మళ్ళించు. అమ్మా, చెల్లి, తల్లి, నీకేనమ్మా దేవుడు చెప్తున్నాడు. విస్తారమైన పాపాలు విడిచిపెట్టి ఒకమే కొంచెముగా ప్రేమించింది, కొంచెమే ప్రభు దగ్గర ఫలం పొందింది. ఈమె మాత్రము విస్తారమైన పాపాలన్నీ విడిచిపెట్టి యేసయ్యను సంపూర్ణంగా ప్రేమించింది. ఆమె బహుగా దీవించబడింది.
నీ జీవితం ఎలా ఉందో, నీ బ్రతుకు ఎలా ఉందో దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీకు ప్రమాదము సంభవించక మునిపే, నీకు నష్టము సంభవించక మునిపే దేవుడు నీ కార్యము సఫలము చేయాలని బ్రతిమాలుకోమంటున్నాడమ్మా. అయ్యా, ఈరోజు నేను అనుకున్న పని నువ్వు నెరవేరుస్తావయ్యా, నా కుటుంబాన్ని కడతావయ్యా, నా బిడ్డలకు ఈ పని చేస్తావయ్యా అని ఈరోజు అడుగుతావా తల్లి? బతిమాలుకుంటావా? బతిమాలుకో. రాతి గుండెను మాంసపు గుండెగా తయారు చేసిన దేవుడు, బండ మీద త్రాగడానికి జీవ జలముల నీరు ఇచ్చిన దేవుడు, దేవదూతలు తింటున్న ఆహారం మన్నాహారము దేవుడు ఇచ్చిన దేవుడు నీకన్నీ నీ ముందర పెట్టాడమ్మా. నువ్వు అడగలేకపోతున్నావు. మహాభివృద్ధి చెందాలనుకున్నావా? ఈ క్షణమే దేవుని బతిమాలు, దేవుడిని దీవిస్తాడు. జీవము కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రాలయ్య. పేదరికము నుంచి విడుదలి. యవన బిడ్డలు ఒంటరిగా ఉండి తల్లులు కుమిలిపోతుండగా ఆ బిడ్డలకు జతపరచు. జతపరిచిన వారికి గర్భఫలమే, గృహాలు లేని వారికి గృహాలి, వాహనాలు ఉండే వాళ్ళకి ఆ వాహనములలో నుంచి ప్రభువా నీ బిడ్డలను ఆర్థిక సమస్యలు తీసివేయి. ఏమీ లేక నిరాశతో ఉండే బిడ్డలకు ఏది కావాలనో, ఏది అడుగుతున్నారో నీ సన్నిధిలో యేసు నామములో ప్రతి ఒక్కరూ అడుగునది ప్రతి ఈవి పొందుకొందరుగాక అని ప్రార్థిస్తున్నాం. విద్యావంతులు విద్యలో అభివృద్ధి కావాలి. టెన్త్ క్లాస్ పరీక్షలు ఉన్నాయి, ఆ బిడ్డలకు సహాయం చేయి, కనికరించు. నీ బిడ్డలు మనోవేదన, బాధ, దుఃఖాన్ని తుడిచివేయ్యా. మేము కన్నీళ్లు విడుస్తున్నాం నిత్యము ఈ స్థలంలో. ఒక్కొక్కరి పరిస్థితి చూస్తే ఇలా ఉంది, ప్రభువా ఏమిటిది ఇది పరిస్థితి అని ఏడవని దినము లేదు, దుఃఖపడని దినము లేదయ్యా. వారి బాధ మాకు తెలుసు, వారి హృదయములో చెప్పుకోలేని పరిస్థితులు ఉన్నాయి. తీసివేయ్యా, సమాధానపరచు. చెడలవాట్లతో ఉండేవారిని మానిపించయ్యా. అయ్యా, ప్రతి కార్యము యేసుక్రీస్తు నామములో జరుగునుగాక అని ప్రార్థిస్తున్నాం.